House లోపలికి వచ్చినప్పుడు అమర్ పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ అమర్ చేష్టలు నెగిటివిటీని బాగా ఇంపాక్ట్ చేసింది. సీరియల్ బ్యాచ్ అనే ఒక ట్యాగ్ని కూడా తగిలించింది. అయితే ఆఖరికి వరుసగా ఒక్కొక్క హౌస్మేట్ వెళ్ళిపోవడం, అందులో గ్రూప్లో ఉన్న వ్యక్తి సందీప్ వెళ్ళిపోవడంతో అమర్ చాలా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పూర్తిగా పడిపోయేవి. అయితే ఇప్పుడు టాస్క్ ఆడుతున్నప్పటికీ ఎంతో డల్గా కనిపిస్తున్నాడు. హౌస్మేట్స్తో కలవడం లేదు. అలానే డల్గా కూర్చోవడం, ఏదో ఆలోచించడం వంటివి చేస్తూ కనిపించడంతో పాటు అర్జున్ అంబటి భోంచేస్తున్నాడని తెలుసుకొని వెళ్ళి తన కోసం స్పెషల్గా అమర్ కోసం వచ్చిన ఫుడ్ ఐటమ్స్ని తీసుకొని వచ్చి మరీ తన ప్లేట్లో వేయడం జరిగింది. అమర్లో కొన్ని మంచి క్వాలిటీస్ ఉన్నప్పటికీ తన మాటలు, ఆలోచనల వల్ల నెగిటివ్ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా పెరుగుతుంది. అలానే తేజస్విని కూడా బాగా గుర్తు చేసుకుంటూ ఉన్నాడు. ఇక నవంబర్ ఎయిత్న అమర్దీప్ బర్త్డే కావడంతో బర్త్డే రోజున తేజస్విని కోసం ఒక స్పెషల్ వీడియో వస్తుందని, లేదంటే తేజస్విని వస్తుంది అంటూ చాలా ఆశపడుతూ కనిపిస్తున్నాడు అమర్. మరి ఈసారి అమర్ కోసం బిగ్ బాస్ ఏం ప్లాన్ చేయబోతున్నాడు అనేది కూడా మనం చూడాల్సి ఉంది. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి.